ఒంటినిండా గాయాలతో బాధపడుతున్న అభాగ్యుడిని గమనించిన చౌటుప్పల్ పోలీసులు మానవతా దృక్పథంతో సెప్టెంబర్ 12న రాత్రి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఆశ్రమ సిబ్బంది నిర్భాగ్యుడిని ఆశ్రమంలోకి తీసుకువెళ్లి అన్నం పెట్టగా కడుపు నిండా తిన్నాడు. వసతి భవనంలోని వైద్యశాలకు తరలించి బీపీ, హార్ట్ బీట్ వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించి గాయాలకు చికిత్స అందించారు. ఒంటినిండా గాయాలతో ఇక్కడకు చేరిన ఈ నిర్భాగ్యుడు త్వరగా కోలుకుని సొంతగూటికి చేరాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తుంది అమ్మా నాన్న అనాథ ఆశ్రమం.